అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈ రోజు మీకు చూపించే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. ఇది జీ ప్లస్ వన్ అనమాట. ఇది ప్రాపర్టీ ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి సపోర్ట్ చే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ కూడా వీడియోస్ అనేది షేర్ చేయండి. సో ఇది వచ్చేసేసి ఇండివిజువల్ హౌస్ అండి. వంద గజాలలో నిర్మించినటువంటి హౌస్, మున్సిపాలిటీ పరిధిలో మనకి హౌస్ అనేది లభిస్తుంది అనమాట. సో ఇది కింద వచ్చేసేసి వన్ బిహెచ్కే అండి. అదేవిధంగా పైన వచ్చేసేసి రెండు రూమ్స్ ఉంటాయి అండ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో విత్ కబోర్డ్స్. ఇది కిచెన్ చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేది మీరు చూడవచ్చు. సో స్పేసియస్గా ఉంటుందండి. ఎంటైర్ బిల్డింగ్ అంతా కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగిందనమాట. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిందేనండి. సుమారుగా ఒక ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది అంతేనండి. సో ఇది వచ్చేసేసి మరి హాల్ అండి, మెయిన్ హాల్ అనమాట. ఓకేనండి. సో ముందు మీరు చూసింది కిచెను, అదేవిధంగా ఇది వచ్చేసేసి హాలు. అదేవిధంగా ఇది వన్ బిహెచ్కే కాబట్టి ఇక్కడ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజెస్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అక్కడ సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేశారు. అదేవిధంగా ఇక్కడ ఫోర్ బై సిక్స్ కూడా వేశారండి. సో రెండు వేసినా కూడా కొంచెం స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉండడం జరిగిందనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. అంటే బెడ్రూమ్ సైజ్ అయితే చాలా అంటే చాలా పెద్దదండి. ఇది మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా మూడు విండోస్ ఈ బెడ్రూమ్కి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. హౌస్ అయితే స్పేసెస్గా ఉందండి. వంద గజాలు అనమాట. వంద గజాల్లో బేసిక్గా కొలతలు బాగుంటే టూ బిహెచ్కే ఇచ్చేవచ్చండి. ఇది కొంచెం విడ్త్ తక్కువ కాబట్టి వన్ బిహెచ్కే కట్టడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా పైన మీరు స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్తే కనుక పైన చూసుకున్నట్టయితే రెండు రూమ్స్ అయితే ఉండడం జరిగిందనమాట. ఈ రెండు రూమ్స్ ఏ విధంగా ఉందంటే పైన మీకు రేక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఓకేనండి. సో మంచి ప్రాపర్టీ. ఎటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు పూర్తి వివరణ అందిస్తాను. సో అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా మన మన ప్రాపర్టీస్ కావాలనుకుంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే లింక్ పెడతాను.
సో రేక్ వేసారండి, కానీ మీకు సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది అలమార్లు అండి. ఇది ఫస్ట్ రూమ్ అనమాట. ఇది రూమ్ ఏ విధంగా ఉందన్నది మీరు చూడొచ్చు. సీలింగ్ అంతా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి, చాలా క్లాస్ లుక్ ఉంటుందన్నమాట. సో ఒకటి రెంట్కి ఇచ్చినా ఒకటి ఉండొచ్చండి ఓనర్స్. ఓకేనండి. అదేవిధంగా ఇది బ్యాక్ సైడ్ రూమ్ అనమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్ కింద మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అది బెడ్రూమ్, అది హాల్ ప్లస్ కిచెన్ వైజ్ వైజ్గా మీరు దాన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ బెడ్రూమ్కి అటాచబుల్గా బ్యాక్ సైడ్ వచ్చేసేసి బాత్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా బాల్కనీ కూడా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇది ఇండియన్ స్టైల్లో ఇచ్చారండి. సో అన్ని వసతులు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు, అన్ని స్పెసిఫికేషన్స్ దీనికి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో గ్రిల్స్ గ్రిల్స్ ఉంటాయండి. అదేవిధంగా ఇదంతా కూడా బాల్కనీ అనమాట. ఓకేనండి.